జయ జయ గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ.
హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రజెంట్ మనం అయితే కోటి లింగాలతో తయారు చేసినటువంటి వంద అడుగుల కోటి లింగ నిర్మిత గణపతి దగ్గర అయితే ఉన్నాం అనమాట. జస్ట్ ప్రజెంట్ సో మొత్తం కూడా గ్రాండ్గా జరిగిందనమాట. సో ఈ వీడియోనే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే మన వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేయండి. మీకైతే ఇంకో క్యూ లైన్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది దర్శనం కూడా. మనం కోటి లింగ నిర్మిత గణపతిని అయితే చూసేద్దాం, పదండి.
ఆగమనం మన తొలి పూజ అందుకున్న వినాయకుడికి మనం ఆగమనం చేయడం జరుగుతుంది. మనం ఓకే eight seven ten nine eight seven six five four three two ready.
చూశారు కదా ఫ్రెండ్స్, ఆగమనం సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో చూడడానికి అయితే రెండు కళ్ళు చాలేదనమాట. బొమ్మ కూడా అసలు ఎంత నీట్గా వచ్చిందంటే అసలు అంత నీట్గా అసలు బేభత్సం అనమాట. బొమ్మ దద్దరిల్లిపోయిందనమాట. మీకు ఎలా అనిపించిందో సెలబ్రేషను కింద కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. మీరు ఈ బొమ్మని చూడడానికి ఎక్కడున్నా సరే ఖచ్చితంగా వచ్చి కళ్ళ ముందు ఆ వినాయకుడిని చూస్తుంటే బా అసలు నాకైతే మాత్రం అసలు రెండు కళ్ళు చాలలేదనుకోండి, అంత బాగా డిజైన్ కూడా అసలు మస్తు కుదిరిందనమాట. అసలు చేసిన వాళ్ళు ఎవరో కానీ బ్రహ్మాండంగా చేశారనమాట. చూశారు కదా, ప్రతిది కూడా శివలింగాలే ఉన్నాయన్నమాట. మొత్తం కూడా మొత్తం కోటి లింగాలతోటైతే ఈ డిజైన్ అయితే తయారు చేపించారనమాట. మన అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా దర్శనం కూడా ఫ్రీ దర్శనం ఉంది, విఐపి దర్శనం ఉంది, రెండు కూడా ఉన్నాయన్నమాట. ఫ్రీ దర్శనానికి కూడా భక్తులను ఆల్రెడీ పంపిస్తున్నారు. సో మీరు ఎవరైనా సరే ఈ విగ్రహాన్ని మిస్ అవుతున్నారు అని అనిపించిన వాళ్ళు కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే తప్పదు, ఒక్కోసారి చూడాలనిపిస్తుంది కానీ చూడలేకపోతుంటాం. అందుకోసమనే ఇప్పుడు సోషల్ మీడియా అనేది మనకు ఉందన్నమాట. ఎక్కడున్నా సరే మనం ఆ మిస్ అనేది అవ్వకుండా మనం ఇక్కడ యూట్యూబ్ ద్వారా కానీ ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ అలా వీడియోస్ అద పెద్ద పెద్ద విగ్రహాలన్నింటిని కూడా కవర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఉన్నారు, ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, అందరూ కూడా ఇక్కడే ఉన్నారన్నమాట. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, న్యూస్ ఛానల్స్ అందరూ కూడా ఇక్కడికి అయితే వచ్చేసారనమాట. అలాగే భక్తులు అందరూ కూడా ఇక్కడికే వచ్చేసారనమాట. అందరూ అందరూ ఉన్నారనమాట. అంటే అందరూ కూడా కవర్ అయిపోయారు. నాకైతే మాత్రం ఈ బొమ్మ దగ్గర నుంచి అసలు కదలాలనే లేదు. అందుకే ఎంతసేపు అయిందో నేను వచ్చి ఆల్మోస్ట్ గంటన్నర అయితే అయిందనమాట. వచ్చి అలానే చూస్తుండిపోయినా, అంత బాగా నచ్చింది బొమ్మ అయితే మాత్రం. అసలు బాగా అసలు ఎంత బాగా కుదిరిందంటే అసలు ఒక రేంజ్లో కుదిరిందనమాట. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఫస్ట్ పూజ కూడా అయిపోవచ్చింది. గణబాబు గారు కూర్చున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఏమన్నా ఉన్నారు. ఈ ఎనిమిది నవరాత్రులు అసలు ఎలా గడిచిపోతాయో కూడా తెలియదు. అలాగే ఇక్కడ అయిపోయిన తర్వాత మన స్టాల్స్ అయితే చూసుకోవచ్చు అనమాట. ఆ స్టాల్స్ కూడా అన్నీ కూడా ఇప్పుడిప్పుడే పెడుతున్నారు. సాయంత్రానికి అంతా కూడా క్లియర్ అయిపోద్ది. దర్శనానికి భక్తులను కూడా వదిలారనమాట. అందరూ ఫ్రీ దర్శనానికి అందరూ కూడా వెళ్ళిపోవచ్చు. అలాగే ఇలా స్టాల్స్, ఫుడ్ స్టాల్స్ ఇవన్నీ కూడా మనకైతే ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ పదిహేను అడుగుల నంది విగ్రహం కూడా ఓపెన్ అయితే చేస్తారనమాట. ప్రజెంట్ వర్షం పడుతుందని చెప్పేసి ఆపినట్టున్నారు. ఇక ఇక్కడ ఏదైనా టికెట్లు పూజ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు వాళ్ళంతా కూడా అక్కడైతే లైన్లో రాపియొచ్చు అనమాట టోకెన్స్. ఇంక ఇవన్నీ ఇంకా స్టాల్స్ తెలిసిందే కదా.
చూశారు కదా ఫ్రెండ్స్, మన కోటిలింగ నిర్మిత ఆగమనం ఎలా ఉంది, ఎలా అనిపించింది, ఈ వీడియో మీకు నచ్చిందా లేదా కా కింద కామెంట్ అయితే చేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. మన ఈ నవరాత్రులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ మంచిగా గ్రాండ్గా అయితే జరిగిపోతుందన్నమాట. సో అందరూ కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.